ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. వాక్శుద్ధిని ప్రసాదించినటువంటి శ్రీవాణి అయిన వాగ్దేవికి మా నమస్సులు తెలియచేస్తూ భగవద్బంధువులందరికీ కూడా మా స్పేస్ తరపున మా నమస్సు మాంజల్లు. ఈరోజు ఎంతో ప్రత్యేకమైన రోజుగా భావిస్తూ ఉంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆఖరి చంద్రగ్రహణ ఘట్టం అనేది ఈరోజు రాత్రి సంభవిస్తున్నట్టుగా జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా తెలియజేస్తూ ఉన్నారు. దీని యొక్క శుభాశుభ ఫలితాల గురించి వివరించుకుంటూ ఏ రాశి వారి పైన ఏ విధమైన ప్రభావం ఇది చూపించబోతుంది, ఎవరికి మంచి చేయబోతుంది అనే విషయాల గురించి చర్చించుకుందాం. అదేవిధంగా ఈ చంద్రగ్రహణం అనేది ఏ విధంగా ఏర్పడుతుంది, శాస్త్రీయంగా దీని ప్రభావాలు ఏమిటి, జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఏ విధంగా చెబుతూ ఉంటారు, ఈ దోష ఫలితాలని ఏ విధంగా తీసుకోవాలనే విషయాల గురించి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారకమివ బంధనాత్ మృక్ష్యో మృక్షీ అమృతాత్. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున ఏర్పడేది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంగా చెబుతూ ఉన్నారు పంచాంగకర్తలు. ఇక ఇంగ్లీష్ వాళ్ళు దీన్ని బ్లడ్ మూన్ అంటూ ఉన్నారు, అంటే రక్తచంద్రుడుగా అభివర్ణిస్తూ ఉన్నారు. మరి రక్తచంద్రుడు అంటున్నారండి, దీనివల్ల ఎంతో కీడు సంభవిస్తుందా, ఎటువంటి ఉపద్రవాలు దరిచేరే అవకాశం ఉంది అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాల్లోనూ యూట్యూబుల్లోనూ అతి ప్రచారం చేసి భయాందోళనలకు గురి చేస్తూ ఉన్నారు. కానీ అంతటి దుష్ప్రభావాలు ఎక్కువగా ఏమీ సంభవించే అవకాశం లేదని ముందుగా మన మనస్సును శాంతింపబరుచుకోవాలి. భాద్రపద శుక్ల పౌర్ణమి రోజు ఏర్పడుతున్నటువంటి ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో ఈ గ్రహణం విశేషంగా శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఏర్పడుతూ ఉంది అని పంచాంగ గణితకర్తలు చెబుతూ ఉన్నారు. ఈ చంద్రగ్రహణం ఈరోజు రాత్రి 9:56 ప్రారంభమై అర్ధరాత్రి 1:26 వరకు ఉంటుందని, ఈ గ్రహణ వ్యవధి కాలం 3 గంటల 30 నిమిషాలు ఉంటుందని, రాత్రి 11:42 గ్రహణ మధ్యస్థ కాలముగా చెబుతూ ఉన్నారు. ఈ చంద్రగ్రహణం అనేది ఈ ఆసియా ఖండం మొత్తంలో ఉన్నటువంటి దేశాల్లో కనపడుతూ ఉంటుందంట. దీని ప్రభావం భారతదేశం పైన ఉంటుంది అని చెబుతూ ఉన్నారు.
సూతకాలం ఏ ఏ రాశులు గ్రహణం చూడకూడదు అనే అంశాలతో పాటు ఏ ఏ రాశులపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అని, ఎలాంటి నియమాలు ఆచరణలో ఉంచాలి అనే విషయాల గురించి మనం చూసుకుంటే, సనాతన ధర్మాన్ని ఆచరించే గృహస్థులు, ఆశ్రమ నియమాలు పాటించేవారు సాయంత్రం 6 గంటల లోపల భోజనాది నియమాలు పూర్తి చేసుకోవాలని చెప్తూ ఉన్నాయి శాస్త్రాలు. 6 గంటల తర్వాత నుంచి గ్రహణ సమయం కొనసాగే వరకు ఆహారాన్ని స్వీకరించకూడదు అంటూ ఉన్నారు. ఆహారాన్ని స్వీకరించకూడదు అంటున్నారు కదండి. మరి చిన్నపిల్లవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, పసిపిల్లలు ఉంటారు. వీళ్ళందరినీ ఈ విధంగా కంట్రోల్ చేయాలండి, ఇబ్బంది కదా అంటే, అవునండి, దానికి కూడా శాస్త్రంలో పద్ధతులు చెప్పి ఉన్నారు. ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉంటారు. గ్రహణ ప్రభావం అనేది ఎప్పుడు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందంటే బయట ఉన్న వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అంటారు. ఇప్పుడు మీరు 4 గోడల మధ్యలో కూర్చొని ఆ గ్రహణ కిరణాలు ఏవి కూడా లోనికి పడకుండా ఉండేటట్టుగా ఉన్న వాళ్ళపైన ఈ ప్రభావం కొద్దిగా తక్కువగా ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం సైంటిఫిక్గా చూసుకున్నా కూడా గ్రహణ సమయంలో వెలువడేటువంటి కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి హానికారకమైన కిరణాలు అని చెప్తూ ఉంటారు. అవి మనిషి పైన పడినప్పుడు ఆరోగ్యపరంగా కూడా వాటి ప్రభావం మన పైన ఉంటుందంట, మానసికంగా కూడా దాని ప్రభావం చూపిస్తూ ఉంటుందంట. అందుకని ఏం చేయాలంటే ఈ ముసలివారు కానీ, పసిపిల్లలు కానీ, ఈ గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైతే ఉన్నారో వారిని జాగ్రత్తగా ఈ గ్రహణ సమయంలో బయటికి రాకుండా 4 గోడల మధ్యలో ఈ గ్రహణ కిరణాలు అనేవి సృష్టించకుండా ఉండేటట్టుగా చూసుకుంటే వారికి పెద్దగా దోషాలు అనేవి ఉండవు అంటారు. అలాగే వీరికి ఈ సమయంలో మంచినీళ్ళు కానీ ఏమీ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టకుండా ఉండకూడదని కూడా చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. అటువంటి అవసరం ఏవైనా ఉంటే ఒక తులసాకును తీసుకొని దాంట్లో ఉంచి వారిని స్వీకరించమని చెప్పడం వల్ల దాని దుష్పరిణామాలు అనేవి వారిపైన ప్రభావం చూపవు అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే తులసాకులో ఉన్నటువంటి ఔషధ గుణాల వల్ల ఆ చంద్రకిరణాల యొక్క దోషం అనేది తొలగిపోతుందంట ఆయుర్వేద శాస్త్ర ప్రకారం. అందువలన వారికి ఏమన్నా ఆహారం ఇవ్వవలసి వస్తే ఏమీ ఆలోచించకుండా నిస్సంకోచంగా ఇచ్చేయండి. కాకపోతే దానితో పాటు ఒక తులసాకును చేర్చి ఇవ్వండి, దానివల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు పెద్దలు.
అలాగని వాళ్ళకి ఏమి ఇవ్వకుండా ఇబ్బంది పెడితే దానివల్ల వచ్చే పరిణామాలు మరీ ఉపద్రవంగా సంభవించే అవకాశం ఉంది. గ్రహణం వల్ల వచ్చే ఇబ్బందుల కంటే కూడా వారికి ఏమీ ఇవ్వకుండా, ఏమీ ముట్టుకోనీయకుండా ఇబ్బంది పెట్టడం వల్ల వచ్చే దుష్పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఈ విధమైన చిట్కాలతోటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చెప్తూ ఉన్నారు పెద్దలు. కొంతమంది మూఢనమ్మకాలతో పాపం ఆ గర్భస్థ శిశువుల్ని ఎంతో ఇబ్బందులకు గురి చేసే విధంగా వాళ్ళకి పాపం ఏమీ ఇవ్వకుండా, నీరు కూడా ఇవ్వకుండా, కదలకుండా ఒక దగ్గరే అలాగే కూర్చోమని చెప్పి ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ అటువంటిది ఏమీ అవసరం లేదండి. నాలుగు గోడల మధ్య ఈ కాంతి పడకుండా ఉండేటట్టుగా చేసి వాళ్ళని ఏ విధంగా తిరగాలన్నా ఏమేం చేయాలన్నా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఆ కిరణాలు పడకుండా ఉండేటట్టుగా మాత్రం చూసుకోవాలి అని చెప్తూ ఉన్నారు. అలాగే వారు ఏదన్నా ఆహారం స్వీకరించాలన్నా, నీళ్లు స్వీకరించాలన్నా, ఔషధాలు స్వీకరించాలన్నా నిస్సంకోచంగా స్వీకరించవచ్చు. కాకపోతే దానితో పాటు ఒక తులసాకును తీసుకోమని చెబుతూ ఉన్నారు. అందుకని ఏం చేస్తారంటే 6ంటికి ముందు, ఈరోజు 6 గంటలు, సాయంత్రం 6 గంటలు అయ్యే లోపలనే కొద్దిగా తులసాకులు తీసుకొని ఇంట్లో పెట్టుకొని ఉంచుకోండి. వీరికి ఏమైనా ఇవ్వాల్సిన అవసరం వచ్చినప్పుడు ఆ తులసాకుని చేర్చి దానితో పాటు ఇవ్వడం వల్ల ఆ దుష్ప్రభావాలు ఏమీ వాళ్ళపైన ఏర్పడకుండా ఉంటాయి అని చెబుతూ ఉన్నారు. గ్రహణ సమయంలో నిద్రపోవద్దు అని శాస్త్రం చెబుతుంది అన్నారు. చంద్రగ్రహణం రాత్రి సంభవించడంతో గ్రహణ సమయంలో ధ్యానం, జపం, తపం వంటి కార్యక్రమాలు ఆచరించడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పారు. కుదిరిన వాళ్ళు ఎవరైనా కూడా దీక్షా పట్టుదలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి సనాతన ధర్మాన్ని పాటించేవారు ఎవరైనా కూడా ఈ సమయంలో నిద్రపోకుండా ధ్యానం చేయాలి అని చెబుతూ ఉన్నారు. ఆ సమయంలో ఏం చేయాలండి? ఆ చంద్రుని కానీ, ఆ శివుణ్ణి అష్టాక్షరీ మంత్రం కానీ, ఆ విష్ణువుని ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించడం కానీ, ఆ ఆదిపరాశక్తిని అనుగ్రహాన్ని ప్రార్థిస్తూ జపం తపం అనేది చేయవచ్చు అని చెబుతూ ఉన్నారు. గ్రహణానికి ముందు పట్టు స్నానాన్ని, గ్రహణం తర్వాత విడుపు స్నానాన్ని ఆచరించాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ విధంగా ఆచారాలు చెప్పారంటే గ్రహణ ప్రభావం, గ్రహణ దోషాలు ఏమున్నా కూడా మనల్ని అంటకుండా ఉండే విధంగా ఈ విధమైన పట్టు విడుపు స్నానాల్ని సూచించారంట పెద్దలు. అందుకని గ్రహణం ఆరంభం అవ్వకముందే ఒకసారి తలంటు స్నానం చేసి చక్కగా దేవుణ్ణి ప్రార్థించి, ఈ సమయంలో ఏమిటంటే ఇంట్లో ఉన్నటువంటి పూజా గదులన్నింటినీ కూడా మూసి ఉంచాలి అని చెబుతూ ఉన్నారు.
మీరు ఊళ్ళల్లో చూసుకుంటే ఆలయాలన్నీ కూడా ముందుగానే మూసేస్తారండి. మూసేసి మీ ఇంట్లో నిల్వ ఉన్నటువంటి ఆహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా మూతపెట్టి వాటిపైన ఎటువంటి కిరణాల ప్రభావం పడకుండా ఉండేటట్టుగా వాటిపైన దర్భ కానీ గరిక కానీ ఉంచమని చెబుతూ ఉంటారు. గరికని ఎందుకు చెప్తున్నారండి అంటే, గరిక చంద్రగ్రహ కిరణాల్లోంచి వచ్చే ఎక్స్ గామా కిరణాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావం మనపై పడకుండా ఉండేటు ఈ గరికలో ఉండేటువంటి పత్రహరితం, ఇక దానిలో ఉండేటువంటి ఔషధ గుణాల ప్రభావం వల్ల వాటి కిరణాలని అడ్డుకోగలుగుతుంది అని చెబుతూ ఉంటారు. ఇక మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసుకుంటే మనకి 7 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలు ఉన్నాయి అని చెబుతూ ఉంటారు. మొత్తం కలిపి 9 గ్రహాలుగా వాటినే 9 రాసులుగా విభజించారు. వీటిని 27 నక్షత్రాలతోటి విభజించి వాటిని ప్రతి నక్షత్రానికి కూడా 4 విభాగాలుగా విభజించి జ్యోతిష్ శాస్త్రాన్ని చెబుతూ ఉన్నారు. ఈ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం గడియలు విగడియలను ప్రతిదాన్ని కూడా లెక్కించి ఏ సమయంలో ఏ నక్షత్రం ఏ గ్రహస్థితిలో ఉంటూ ఉంది, ఆ సమయంలో జన్మించినటువంటి జీవుల పైన దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఆ సమయంలో ఉద్భవించినటువంటి మణిమర్కతాలు అనేటువంటి కొన్ని ముఖ్యమైన రాళ్లపైన వాటి ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఈ దుష్ప్రభావాలని అది ఏ విధంగా అరికట్టగలుగుతుంది అని పెద్దలు ఎంతో పరిశోధించి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని నిర్వచించారు అని చెబుతూ ఉంటారు. కొంతమంది జ్యోతిష్ శాస్త్రం అంటే అదేదో మూఢనమ్మకాలు అంటూ ఉంటారు. మరికొందరైతే దాన్ని ఒక ఆదాయ మార్గంగా మార్చుకొని జపాలని, తపాలని, ఇంకేయో దానాలని అవి చేస్తేనే ఈ దోషాలు తొలగిపోతాయని భయపెట్టి డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. ఇటువంటి వారు ఎక్కువ అవటం వల్లే ఈ జ్యోతిష్ శాస్త్రం పైనటువంటి శాస్త్రీయత నమ్మకం తొలగిపోతూ ఉన్నది. కానీ పెద్దలు ఎంతో శోధించి పరిశోధించి తయారు చేసినటువంటి శాస్త్రం ఈ జ్యోతిష్ శాస్త్రం. ప్రతి ఒక్కటి కూడా గణితంలో లెక్కించి చెప్పారు ఆ సమయంలో దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని. మీరు కానీ చూసుకుంటే గ్రహణ సమయంలో సముద్రం అంతా కూడా పొంగుతుంది, తగ్గుతుంది అని చెప్తూ ఉంటారు. మరి అది ఎందుకు సంభవిస్తుందండి? అదే సమయంలో కొంతమంది మానసిక పరిస్థితి ఆందోళనకరంగా తయారవుతూ ఉంటుంది. అది ఎందుకు తయారవుతుందండి? శాస్త్రీయంగా దీనికి ఏ కారణాలు చెప్పగలుగుతారు?
అందుకే చెప్పారు జ్యోతిష్ శాస్త్రంలో ప్రతి ఒక్కటి కూడా ఆ గ్రహ నక్షత్రాల ప్రభావం వల్ల ఆ సమయంలో వాళ్ళపైన ఏ విధంగా ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్ర ప్రకారం తెలియజేశారు. నాసా వంటి పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా మన యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతూ ఉన్నారంటే, జ్యోతిష్ శాస్త్రంలో మనం చంద్రగ్రహాన్ని వైపు పంపించినటువంటి లూనార్ శాటిలైట్ ఏదైతే ఉందో దాన్ని మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం గణించిన లెక్కలతోని ఆధారం చేసుకొని ఆ శాటిలైట్ లాంచ్ అనేది చేశారు చంద్రయాన్. అంటే చూడండి ఎంత శాస్త్రీయంగా ఉంటే వాళ్ళు నిబద్ధతతో దాన్ని లెక్కించి దానిపైన నమ్మకంతో ప్రయోగించినటువంటి ఆ శాస్త్ర ఫలితం ఎంత అద్భుతంగా మనకి ఫలితాన్ని ఇచ్చిందో చూడండి. అంటే పెద్దలు ఎంత శోధించి పరిశోధించి ఈ శాస్త్రాన్ని తయారు చేశారో ఆలోచించి అర్థం చేసుకోవాలి. అంతేగాని ప్రతిదీ మూఢనమ్మకాలుగా తీసిపడేయకూడదు. ప్రతి దాంట్లో కూడా శాస్త్రీయత ఉంది, దాన్ని శాస్త్రీయత వరకు మాత్రమే తీసుకోవాలి. అతిగా తెలుసో తెలియకో జనాలు చెప్పిన వాటిని మూఢనమ్మకాలని అతిగా పాటించి అసలు శాస్త్రీయతని మర్చిపోకూడదు అని చెబుతూ ఉంటారు. అలాగే గ్రహణం రోజు ఏమి తినకూడదన్నారండి గ్రహణ సమయంలో అని చెప్పేసి ఇప్పుడు గర్భిణీ స్త్రీలకి ఏమి ఇవ్వకుండా ఉంటే ఇబ్బంది అవుతుంది. అందుకనే శాస్త్రంలో దాని గురించి కూడా వివరించారు, అది తెలుసుకోవాలి. అంతే తప్ప మూఢనమ్మకాల పైపోకి వాళ్ళని ఎటు కదలనీయకుండా చేసి ఇబ్బందులకు గురి చేయకూడదు. గ్రహణ శాస్త్ర ప్రకారం ఏం చెప్పారంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం గ్రహణ సమయంలో ఈ ఎటువంటి వ్యాధిగ్రస్తులు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, శిశువులు కానీ, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, ఎటు కదలలేని వాళ్ళని నాలుగు గోడల మధ్య ఈ గ్రహణ కాంతి తగలకుండా ఉండేటట్టుగా ఉంచి వాళ్ళకి ఫ్రీడంగా ఉంచండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళు ఏదన్నా స్వీకరించాలి, ఔషధాలు కానీ నీళ్లు కానీ ఏదన్నా స్వీకరించాల్సి వస్తే తులసాకుతోటి దాని దుష్పరిణామాలు తలగకుండా వాళ్ళకి ఇవ్వచ్చు అని చెబుతూ ఉన్నారు. గ్రహణంలో సమయంలో ఇంట్లో పూజా మందిరం ఏదైనా ఉంటే దాన్ని మూసి ఉంచాలి. అలాగే ఈ సమయంలో ఇంట్లో మీకు సాధ్యమైనంత వరకు ఆలయాల్లో ఎక్కడైనా దర్భలు దొరుకుతాయండి. ఇక సిటీల్లో అంటే మీకు పూజా స్టోర్లో దర్భలు దొరుకుతాయి. దాంతోపాటుగా కొద్దిగా గరికని తీసుకొచ్చి నిల్వ ఉంచేటువంటి పచ్చళ్ళు కానీ, బియ్యాలు కానీ, పప్పులు కానీ ఉంటే వాటి దగ్గర ఈ దర్భల్ని ఉంచడం వల్ల వాటి దుష్పరిణామాలు అనేవి చేరకుండా ఉంటాయి అని చెప్పారు. కనుక వాటిని వినియోగించుకోండి.
ఈ గ్రహణం కుంభం, మీన, మిథునం, సింహరాశుల వారికి చెడు ఫలితాలని ఇస్తుంది అని చెబుతూ ఉన్నారు. ఎందుకయ్యా అంటే చంద్రుడు అనేవాడు ప్రతి ఒక్క జీవి యొక్క మానసిక స్థితిపై ప్రభావం చూపించగలిగేవాడంట. అటువంటి చంద్రుడు కుంభరాశి సమయంలో కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పడటం వల్ల కొన్ని రాశులపై తీవ్ర ప్రభావం చూపిస్తూ ఉంటారు అని చెబుతూ ఉన్నారు. అవి ఏమిటి అంటే ఈ గ్రహణం ఏర్పడినప్పుడు ఆ నీడ ప్రభావం వల్ల చంద్రుని కాంతి తగలకుండా కుంభం, మీనం, మిథునం, సింహరాశుల వారికి ఆ చంద్రుడి నుంచి అందేటువంటి శక్తి అందకపోవడం వల్ల దుష్పరిణామాలు ఏర్పడతాయంట. అందుకని ఈ సమయంలో వీళ్ళు ఎవరూ కూడా గ్రహణాన్ని చూడకుండా ఉంటే మంచిది అని చెబుతూ ఉన్నారు. గ్రహణ సమయంలో దుర్గాదేవిని పూజించడం, రాహు జపం చేయటం వంటివి మంచిని చేస్తూ ఉంటాయి అని చెబుతూ ఉంటారు. పట్టు విడుపు స్నానాల్ని ఆచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని కుంభరాశి, మీనం, మేషం, మిథునం, సింహం వారికి కొంచెం ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ సమస్యలు ఉండే అవకాశం ఉంది అని చెబుతూ ఉన్నారు. కనుక ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ఈ సమయంలో ఇటువంటి నిర్ణయాలు ఏవి చేయకుండా ఉండటం ఉత్తమంగా చెబుతూ ఉన్నారు. మరి జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఈ గ్రహణం వల్ల కొంతమందికి అశుభ ఫలితాలు కలుగుతున్నాయి కదండి, అందరికీ ఇదే విధంగా ఉంటుందా అంటే లేదండి. కొన్ని రాసుల వారికి అత్యంత శుభ ఫలితాలని ఇవ్వనుందంట ఈ చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం రోజు మేషరాశి వారికి, మిథున రాశి వారికి, కన్యారాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఎంతో శుభ ఫలితాలని కూడా తీసుకుని వస్తుందంట ఈ చంద్రగ్రహణం అని చెబుతూ ఉన్నారు. మేషరాశి వారికి శుభాల్ని తొలగిస్తుందంట, శుభాల్ని అందిస్తూ ఉంటుంది అని చెప్పారు. ఈ గ్రహణం ఈ రాశిలో 11వ ఇంట్లో జరుగుతుందంట. జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఈ స్థానం లాభస్థానంగా పేర్కొంటారు. గ్రహణం వల్ల మేషరాశి వారికి మేలు జరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారి ఆర్థికంగా ఊహించినంతకి ఎత్తుకు ఎదుగుతారంట. వ్యాపారాలు నూతన వ్యూహాలతో లాభాల పాట పయనిస్తారంట. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుందంట. మానసిక ప్రశాంతంగా ఉంటారంట. వీరు గ్రహణ సమయంలో శివాష్టోత్తరం చదవడం మంచిదంట. ఓం నమః శివాయ అనే అష్టాక్షరీ మంత్రాన్ని జపించడం వల్ల మరింత శుభ ఫలితాలని అందిస్తుంది అని చెప్తూ ఉన్నారు. అలాగే మిథున రాశివారు కుంభరాశిలో ఏర్పడనున్న ఈ చంద్రగ్రహణం వల్ల మిథున రాశి వారికి శుభలాభాలని మోసుకొస్తుందని, ఈ గ్రహణం ఈ రాశిలో 9వ ఇంట్లో ఏర్పడడం వల్ల జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఈ స్థానం అదృష్ట స్థానంగా, ఆర్థిక లాభాలకు కేంద్రంగా చెబుతూ ఉంటారు. ఈ గ్రహణ సమయంలో కలిగే ఫలితాల వల్ల మిథున రాశి వారికి గత సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందంట. ఈ రోజు నుంచి ఈ సంవత్సరం మొత్తం కూడా ఆర్థిక పుష్టి ఉంటుందంట. గతంలో రావాల్సిన బకాయిలు వసూలు అవుతాయంట. వ్యాపారులు నూతన పెట్టుబడులు పొందుతారు. ఆశించిన లాభాలు అందుకుంటారు. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంత జాగ్రత్త వహించాలి. ప్రత్యేకించి కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని, వీరు గ్రహణ సమయంలో లింగాష్టకం చదువుకోవటం వల్ల మేలు జరుగుతుంది అని చెబుతూ ఉన్నారు. అలాగే కన్యారాశి. కుంభరాశిలో ఏర్పడనున్న చంద్రగ్రహణం కన్యారాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ గ్రహణం ఈ రాశిలో 6వ ఇంట్లో ఏర్పడనుంది. జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఈ స్థానం శత్రువులు, వ్యాధులకి కేంద్రం. ఈ గ్రహణం వల్ల కన్యారాశి వారికి శుభ ఫలితాలు ఉన్నాయి. మీ ప్రత్యర్థులపై చేయి సాధిస్తారు. శత్రుజయం ఉంటుంది. ఉద్యోగులు తమ శ్రమకు తగిన ఫలితాన్ని అందుకుంటారు. ప్రమోషన్, జీతం పెరుగుదల వంటి శుభ ఫలితాలు ఉంటాయి. కీలక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండడం మంచిది. ఆరోగ్యం, ఐశ్వర్యం పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారికి గ్రహణ సమయంలో మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం వల్ల మరీ అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయి అని చెబుతూ ఉన్నారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శుభప్రదంగా ఉందంట ఈ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఈ రాశిలో 4వ ఇంట్లో ఏర్పడుతుంది. జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఈ స్థానం ఇల్లు, కుటుంబం, సౌకర్యాలకు సంబంధించిన స్థానం. ఈ గ్రహణం వల్ల వృశ్చిక రాశి వారి అన్ని కోరికలు నెరవేరుతాయి. ఎంతో కాలంగా సొంతిల్లు, వాహనం కొనాలనే కల నెరవేరుతుంది. ఆధ్యాత్మిక సంబంధమైన ప్రయాణాలు చేయనున్నారు. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. మానసిక ప్రశాంతంగా ఉంటారు. చేపట్టే ప్రతి పనిలో విజయం సిద్ధిస్తుంది. ఈ రాశివారు గ్రహణ సమయంలో శ్రీ లక్ష్మీ కుబేర స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలను ఇస్తుంది అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా శుభాశుభ ఫలితాల గురించి, చంద్రగ్రహణ ప్రభావం గురించి ఇప్పటివరకు తెలుసుకున్నాం. వరకు మనం చెప్పుకున్నటువంటి శుభాశుభ ఫలితాల గురించి విన్నాం కదండి. ఈ చంద్రగ్రహం ప్రభావం వ్యక్తిగతంగా ఎలా ఉంటుందనే విషయానికి వస్తే, మీ రాశిలో మీ నక్షత్రం మీ జాతక చంద్రుడి స్థానాన్ని బట్టి ఆధారపడి ఉంటుందంట. గ్రహణం ఏర్పడేది చంద్రుడికి కనుక ఈ ఛాయాగ్రహం అయిన రాహు గ్రహం చంద్రుడికి అడ్డుగా ఉండటం వల్ల ఏర్పడుతున్నటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల మన జాతకంలో ఉన్నటువంటి చంద్రస్థానాన్ని బట్టి మనపై ఈ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అని చెప్పారు. దాన్ని బట్టి కొంతమందికి శుభ ఫలితాలని, కొంతమందికి అశుభ ఫలితాలని జ్యోతిష్ శాస్త్రం నిర్వచించింది. ఏది విధంగా చెప్పినప్పటికీ కర్మ సిద్ధాంతాన్ని బట్టి కష్టే ఫలే అన్నారు. అంటే మనం ఎంత కష్టపడి మన ప్రయత్నాన్ని ఏ విధంగా అయితే నిర్వర్తిస్తామో దాన్ని బట్టి ఫలితం కూడా ఉంటుందంట. గ్రహణంలో మనకి మంచి ఫలితాలు ఇస్తున్నాయి కదండి, నేను ఇంట్లోనే కూర్చొని ఏం చేయకుండా ఉంటానంటే ఆ ఫలితాలు మనకి సిద్ధించవు. మన కష్టానికి ఫలితం ఇంకొంచెం ప్రతిఫలాన్ని అధికంగా ఇస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం అని చెబుతూ ఉంటారు. అంటే చెప్పారు కదా అని చెప్పి మనం ఎలా ఉన్నా కూడా మనకి అంతా మంచి జరిగిపోతుంది అనుకుంటే తప్పు. అలాగే దీని చెడు ప్రభావాలు మన పైన ఎలాగో ఉండవు, మనం కష్టపడుతున్నాం అంత మంచి జరుగుతుంది అనుకున్నా కూడా తప్పే. కొంచెం జాగ్రత్తలు కూడా చెప్పారు కాబట్టి వాటిని పాటించడం వల్ల కొంతవరకైనా మనకు జరిగే కీడుని నివారించుకోవచ్చు అని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఎవరో ఏదో చెప్పారు, ఏదో దానాలు చేయమన్నారని మన శక్తికి మించి దానాలు కూడా చేయవద్దు అని చెబుతూ ఉంటారు. మీరు అది యాగాలు చేపించాలండి, జపాలు చేపించాలి, తపాలు చేపించాలి, వీటి వల్ల ఇంత ఖర్చు అవుతుంది అని ఎవరన్నా మీకు చెప్పినట్టయితే దయచేసి అటువంటి వాటిని నమ్మకండి. ఎందుకంటే ఏ జపమైనా ఏ తపమైనా మీరు చేస్తే మాత్రమే దాని ఫలితం ఉంటుంది తప్ప మీ పేరు మీద ఎవరో చేస్తే ఆ ఫలితం మీకు వస్తుంది అనేది మాత్రం శుద్ధ అబద్ధం. ఏ శాస్త్రంలో కూడా ఈ విధంగా చెప్పలేదు. ఇది కొంతమంది కల్పించినటువంటివి మాత్రమే అని గుర్తించాలి. ఏంటంటే మీ మనసు ప్రశాంతంగా ఉండి చెడు వాటిపైన మీ దృష్టి మళ్ళకుండా ఉండటానికి ఈ జపాలు తపాలు అనేవి పనికి వస్తూ ఉంటాయి. ఆ విధంగా జపం ఏదన్నా చేయవలసి వస్తే ఖాళీ సమయంలో మీరు చేస్తే దాని ఫలితాలు మీకు లభిస్తాయి తప్ప మీ బదులుగా వేరొకళ్ళు ఎవరో చేస్తారంటే వాటి మీద మీకు ఫలితం లభిస్తుందంటే అది ఎప్పుడూ కూడా నమ్మవద్దు అని చెబుతూ ఉన్నాను. చాలామందికి గ్రహణ సమయంలో మానసిక ఒత్తిడి, ఆందోళన, అస్థిరత కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్న జాతకాలపై ఈ ప్రభావం ఉంటుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే కొంతమందికి ఆరోగ్య సమస్యలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జీర్ణ సమస్యలు, నిద్రలేమి, తలనొప్పి కలగవచ్చు. అంతేకాకుండా మనసు గందరగోళంగా ఉంటుందంట. ఈ సమయంలో నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. మరోవైపు వ్యక్తిగత సంబంధాలలో కూడా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందంట. దీంతో కుటుంబ వ్యాపార సంబంధాలపై కొంతమేర ప్రభావం పడే అవకాశం ఉంది అని చెప్పారు. చంద్రగ్రహణ సమయంలో ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రం వంటి మంత్రాలు జపించటం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుందని పండితులు చెబుతూ ఉన్నారు.
అలాగే ఆహార నియమాలు పాటించటం మంచిది. గ్రహణ ప్రారంభానికి ముందు లేదా గ్రహణం ముగిసిన తర్వాత ఆహారం తీసుకోవటం ఉత్తమం. అలాగే మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయటం, దైవ ప్రార్థన చేయటం వల్ల మానసిక ఆందోళన తగ్గుతుంది అని. ఇక గ్రహణం ముగిసిన తర్వాత నది లేదా చెరువులో పవిత్ర స్నానం చేసి దగ్గరలోని ఆలయానికి వెళ్ళి పూజలు చేయటం అత్యంత శుభప్రదంగా చెబుతూ ఉన్నారు. మంత్రజపం చేయాలి అనుకునే వాళ్ళకి ఒక పద్ధతి ఉంది అని చెబుతూ ఉన్నారు. పట్టు స్నానం ఆరంభించిన గ్రహణ సమయానికి ముందు గ్రహణ పట్టు స్నానం అని చెబుతూ ఉంటారు. గ్రహణ సమయం ఆరంభించే సమయంలో స్నానం ఆచరించి చక్కగా పొడి వస్త్రాలు ధరించి ఒక జపమాలను తీసుకొని 108 సార్లు మీరు జపించాలనుకున్న మంత్రాన్ని జపిస్తూ కానీ ఉంటే దాని యొక్క ఫలితం మీకు లభిస్తుంది అని చెబుతూ ఉన్నారు. అలాగే ఈ గ్రహణ సమయం ముగిసిన తర్వాత విడుపు స్నానం అనేది ఆచరించాలి అంట. అలాగే మీరు పట్టు స్నానం కానీ విడుపు స్నానం కానీ ఆచరించేటప్పుడు కుదిరితే ఒక జిల్లేడు ఆకు కానీ కొద్దిగా రేగిపళ్ళు లాంటివి ఏమైనా ఉంటే వాటిని ఆ నీటిలో ఉంచి స్నానం ఆచరించడం వల్ల మరింత శుభ ఫలితాలు లభిస్తాయి అని చెబుతూ ఉన్నారు. ఈ జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఇప్పటివరకు చంద్రగ్రహణ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది చూసుకున్నాం కదండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి మోడర్న్ సైన్స్ ప్రకారం కూడా ఈ చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. అది ఏమిటి అంటే, చంద్రగ్రహణ సమయంలో ఏర్పడేటువంటి రేడియేషన్స్ వల్ల కొన్ని హానికారకమైన కిరణాలు వెల్లడిల్లుతాయి అని చెబుతూ ఉంటారు. వాటి వల్ల కొద్దిగా మూడ్ డిస్టర్బెన్సెస్ అనేవి జరుగుతూ ఉంటాయంట. ఇది మానసిక స్థితిపై ప్రభావం చూపిస్తూ ఉంటుందంట. కొన్ని సైకలాజికల్గా, కొన్ని కల్చరల్గా కూడా గురి చేసే ఇబ్బందుల వల్ల నిద్రలేమి అనేది సంభవిస్తూ ఉంటుందంట. అదేవిధంగా మూడ్ షిఫ్ట్స్ అంటే ఒకే విధమైనటువంటి మూడ్లో ఉండకుండా తేపకో పద్ధతిలో ప్రవర్తించడం లాంటివి జరుగుతూ ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. చంద్రుడి యొక్క కాంతి, సూర్యుడి నుంచి చంద్రుడు తీసుకున్నటువంటి కాంతి భూమిపైన పడకుండా ఈ గ్రహణ సమయంలో నీడ ఏర్పడుతూ ఉంటుందంట. ఆ భూమి సూర్యుడి యొక్క కాంతిని చంద్రుడిపై పడకుండా మధ్యగా అడ్డుగా రావడం వల్ల ఈ యొక్క లూనార్ eclipse అనేది, చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఇది డైరెక్ట్గా మనుషులపై ప్రభావం చూపించినప్పటికీ దీని యొక్క సమయంలో ఏర్పడేటువంటి కిరణాల వల్ల మన మానసిక స్థితి పైన కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు ఏర్పడే అవకాశం ఉంటుంది అని చెబుతూ ఉంది మోడర్న్ సైన్స్. అదే మన జ్యోతిష్శాస్త్రం కూడా చెబుతూ ఉన్నప్పటికీ దాన్ని అర్థం చేసుకునే విధంగా అర్థం చేసుకునే వాళ్ళు తగ్గటం వల్ల మూఢనమ్మకంగా మిగిలిపోతూ ఉన్నది. కనుక దీన్ని గ్రహించి చక్కని పద్ధతులు పాటించి ఎటువంటి ఇబ్బందులకి లోనవ్వకుండా ఆ దైవధ్యానంలో శుభ ఫలితాలని పొందాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.